అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చాయి. ఇక కొంతమంది రైతులకు ఇప్పటికే రెండు వేల రూపాయలు జమ అవుతుంటే మరికొంతమంది రైతులకు నాలుగు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక మరొక ఆ రోజు నుంచి కూడా మరొక కొంతమంది రైతులకు మనకు ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా అసలు ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఇలా మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఎందుకు డబ్బులు పడుతూ ఉన్నాయి, ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, రైతులకు ఈ యొక్క డబ్బులు ఏ విధంగా జమ చేస్తారని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తానండి. ఇక చాలామంది వీడియోని అయితే చూసి చూడకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను విడుదల చేయడానికి కసరత్తులు అయితే ప్రారంభించారు. ఇక దీనికంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేసా చేసింది కేంద్ర ప్రభుత్వం ముందుగానే. ఇక ఇప్పటికే రైతులకైతే మనకు కేంద్ర ప్రభుత్వం తరపున మనకు రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ కింద పద్దెనిమిదో విడత. ఇక మరికొంతమంది రైతులకు చూసుకుంటే మనకు గతంలో డబ్బులు పడకుండా ఉంటే పదిహేడు మనకు పది పద్దెనిమిది విడతలు, రెండు విడతలు కలిపి నాలుగు వేల రూపాయలు, రకరకాలుగా మనకు రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా మీరు ఈ యొక్క ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయో ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని పిఎం కిసాన్ డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ మీకు కనుక ఈ పిఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రంలో మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ ఏ కారణం చేత డబ్బులు ఆగిపోయింది అనేది కూడా మీకు తెలిసి తెలియజేసి తర్వాత ఆ పత్రాలన్నీ కూడా మీరు మళ్ళొకసారి అప్లై చేసుకుంటే మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు Annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ Annadata sukibhava పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తొలి విడత ఇది ఏడు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు కలిపి ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయండి. ఇక ఇప్పటికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి పిఎం కిసాన్ డబ్బులు అయితే నాలుగు వేల రూపాయలు అయితే విడుదల కావడం జరిగింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పదిహేడు పద్దెనిమిది మనకు తొలి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నాలుగు వే ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయాలండి. ఇక రెండు కలుపుకుంటే పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కలుపుకుని పదకొండు వేల రూపాయలు అయితే అవుతాయి. ఇక ఈ రైతు భరోసాకు సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మనకు ఈ నెల పదో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. మరొక రెండు రోజుల్లో ఈ కేబినెట్ భేటీలో మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుంటారు. గురువారం రోజున మన కేబినెట్ భేటీ అయితే ఉంటుంది. ఆ కేబినెట్ భేటీలో మనకు రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత నిధుల విడుదలకు సీఎం గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఇప్పటికే పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తే మొత్తం రైతులకు పదకొండు వేల రూపాయలు జమ అయినట్లు అవుతుంది. కాబట్టి ఈ విధంగా మనకు పదకొండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల కావడం జరుగుతుంది. మనకు ఇప్పటికైతే ప్రస్తుతానికి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి, చెక్ చేసుకోండి. ఇది మనకు అంటే ఈ దీపావళి లోపు ఖచ్చితంగా వేస్తామని చెబుతున్నారండి. ఇక అప్పటి వరకు కూడా పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి మనకి పిఎం కిసాన్కి సంబంధించి స్టేటస్ అనేది మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది అయితే ఇక్కడ మీకు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నా. ఆ విధంగా మీరు మీ యొక్క ఫోన్ తీసుకుని మీ యొక్క ఫోన్లో యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే మీకు ఎలా ఈ డబ్బులు అనేది చెక్ చేసుకోవాలనేది మీకు ఇక్కడ నేనైతే చూపించడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక మనం ఇక్కడ ఈ విధంగా మనకు మీ ఫోన్లోనే మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూసి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ నొక్కితే మీకు ఫస్ట్ లింక్ వస్తుంది, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అని. ఇక ఈ లింక్లో మీరు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు నిదానంగా స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చండి. ఇక ఈకేవైసీ చేసుకున్న కారణంగా దాదాపు డెబ్బై వేల మంది పైచిలుకు రైతులకి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదని కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించినటువంటి నేపథ్యంలో ఈ పిఎం కిసాన్కి సంబంధించి మీరు ఈకేవైసీ ఎలాగో చేసుకోవాలో అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఈకేవైసీ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. దీనిపైన మీరు క్లిక్ చేస్తే మీకు మరొక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే అండి, మీ యొక్క ఆధార్ కార్డుకు తప్పనిసరిగా ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే మీరు ఇక్కడ ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలండి. ఇక్కడ మీరు ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ అని కొడితే మీకు ఓటీపీ అనేది వస్తుంది మీ యొక్క ఫోన్కి. ఆ ఓటీపీ నెంబర్ అనేది మళ్ళీ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఎటువంటి ఆధార్ కార్డు నెంబర్ లేనందువల్ల నేనైతే ఇక్కడ మీకు చూపించలేకపోతున్నాను. మీకు ఈ విధంగా ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేస్తానే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి ఓకే చేసినట్లయితే సబ్మిట్ చేస్తే మీకు ఈకేవైసీ పూర్తయిపోతుందండి. ఇక మీరు నేరుగా ఈకేవైసీ పూర్తయిపోయిన రెండు గంటల్లో మీకు పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. ఇక మీరు ఇక్కడ now your status అంటే మీ యొక్క స్టేటస్ అనేది మీరు తెలుసుకోవాలి అంటే మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు పడిందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మీరు now your status పైన నొక్కితే మీరు అప్లై చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఉందండి. ఇక్కడ ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ మీకు తెలియకపోవచ్చు. ఇక మీ రిజిస్ట్రేషన్ నెంబరు మీరు ఎలా కనుక్కోవాలంటే ఇక్కడే ఉంటుంది చూడండి, now your registration number అని. దీనిపైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే. ఇక్కడ సామాన్య అందరికీ తెలీదు కాబట్టి ఇక్కడ చూసారండి, మీ ఆధార్ కార్డుతో అయినా మీ మొబైల్ నెంబర్తో అయినా మీరు ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మీరు క్యాప్చా ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కనుక క్లిక్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు ఏంటంటే మళ్ళీ కూడా బ్యాక్ వెళ్ళిపోయి రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ now your status పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఆల్రెడీ మీరు చూశారు కాబట్టి రాసి పెట్టుకోండి. ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొడితే మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు పిఎం కిసాను డబ్బులు పడిందా లేదా, ఏ కారణం చేతైనా ఆగిందా అనేది మీరు ఇంట్లో కూర్చొనే మన వీడియో చూస్తూ ఎవరి హెల్ప్ లేకుండా నేరుగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉందంటే దీంట్లోనే మనకి పిఎం కిసాన్ వెబ్సైట్లోనే మనకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఒకవేళ డబ్బులు రాకపోలే రాకపోయింది అంటే మీకు ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవచ్చు. అలాగే మీకు స్టేటస్ ఆఫ్ సెల్ఫ్ రిజిస్టర్డ్ ఇలా అనేక రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మొబైల్ నెంబర్ కనుక పోయింటే మీ మొబైల్ నెంబర్ను కూడా ఇక్కడ మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అప్డేట్ మొబైల్ నెంబర్ అని ఉంది. ఈ అప్డేట్ కూడా చేసుకోవచ్చు, మీ మొబైల్ నెంబర్ని మార్చుకోవచ్చు. ఇలా చేసుకుని మీరు ఈ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. త్వరలోనే Annadata sukibhava తొలి విడత డబ్బులను కూడా జమ చేస్తున్నట్లు మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో మనకు ఈ విధంగా మీరు అప్డేట్ అయితే చేసి పెట్టుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.